అసలు ఫ్రిడ్జ్ ఎంతవరకు హెల్దీ అన్న క్వశ్చన్ ఒకటి వచ్చింది అంటే పూర్వకాలంలో తాజాగా తినేవాళ్ళం ఫ్రెష్గా ఇప్పుడు ఏంటంటే హెల్దీ అయిన కూరగాయలని లేకపోతే వెజిటేబుల్ ఫ్రూట్స్ నిజ్ లో పెడుతున్నాం మళ్ళీ ఫ్రెష్గా ఉందని తింటున్నాం నిజంగా ఇది మన బాడీకి మెయిల్ చేస్తుందా ప్రాబ్లమ్ అన్న క్రియేట్ అవుతుందా ఈ డౌట్ ఉంది నాకు సో వాస్తవానికి చాలా జెన్యున్ మా ఇది సో ఎప్పుడు కూడా మెడికల్గా మేము రికమెండ్ చేసేటప్పుడు ఫ్రెష్ లీఫీ వెజిటబుల్స్ ఫ్రెష్ ఫ్రూట్స్ ఇలా చెప్తుంటాం ఫ్రెష్ ఫుడ్ హోమ్ కుక్డ్ ఫుడ్ సో ఎవ్రీథింగ్ ఫ్రెష్ అని యాడ్ చేస్తాం సో ఎనీ సబ్స్టెన్స్ ఇద ఇది ఈ ఫుడ్ అనేది కాదు ఎనీ సబ్స్టెన్స్ మనం ఓపెన్ ఏరియాలో పెడితే అది డీకే గురవుద్ది డికే డీకే అంటే అది పాడైపోవడం ఎనీ సబ్స్టెన్స్ సో టెంపరేచర్స్ లో చేసినప్పుడు ఎటువంటి సబ్స్టెన్స్ అయినా కాస్త ప్రిజర్వేషన్కి గురవుతుంది ఓకే సో ఈ ప్రిజర్వేషన్ ఎంతవరకు కరెక్ట్ అని చెప్తే మెడికల్ పరంగా తీసుకుంటే వాస్తవానికి ఇట్ ఈస్ నాట్ ఎ ఫ్రెష్ సబ్స్టెన్స్ అంటే హెల్తీ డైట్ ఆర్ హెల్తీ అడ్వైస్ గురించి చూస్తే ఫ్రెష్ అయితే కాదది నెంబర్ వన్ చాయిస్ నెంబర్ టూ ఒక్కొక్క క్రిమినల్ ఒక్కొ విధంగా మనకి లైఫ్ స్పాన్ అనేది ఉంటుంది కొన్ని ఒక టెంపరేచర్లో ఉంటే ఇంకోటి ఇంకో లో ఉంటుంది సో ఫ్రిడ్జ్ లో పెట్టిన పదార్థాలలో కంపల్సరీ క్రిమినల్ అనేవి గ్రో అవుతాయి ఎప్పుడైతే క్రిమినల్ గ్రో అవుతాయో వాటిలో స్మెల్ అనేది తయారవుతుంది దాట్స్ అచురల్ ప్రాసెస్ ఫర్ ఎనీ వన్ సో ఇలా జరిగినప్పుడు ఫుడ్ అనేది ఫ్రెష్ కాదు సో దట్ ఈస్ వన్ థింగ్ తర్వాత ఈ మధ్య కాలంలో వచ్చిన ఎవల్యూషన్ ప్రకారం చూస్తే కంటైనర్స్ ఎక్కువ శాతం ప్లాస్టిక్ కంటైనర్స్ వాడుతున్నాం అండ్ అది ఫ్రిడ్జ్ లో పెట్టడం అనేది అలవాటు సో అలాంటివి పెట్టినప్పుడు ప్లాస్టిక్ త్రూ కోల్డ్ టెంపరేచర్స్ డికే అవుతుంది దానివల్ల ప్లాస్టిక్ పార్టికల్స్ రిలీజ్ అవుతాయి సో తద్వారా ఏమవుతుంది మనం ఏవైతే స్టోర్ చేసుకుంటున్న సబ్స్టెన్సెస్ ఉన్నాయో వాటిలో కెమికల్స్ కూడా యాడ్ అవుతున్నాయి బీట్ వాటర్ బీట్ సబ్స్టెన్సెస్ బీట్ ఫ్రూట్ ఎవ్రీథింగ్ అది వర్త్ వైల్ టు హెల్త్ అనేది కాకుండా తయారవుతుంది ఓకే సో ఓవరాల్ గా పోల్చుకుంటే ఫ్రిడ్జ్ అనేది ఇట్ ఇస్ కైండ్ ఆఫ్ మోడర్న్ ఏమంటారు ఎక్విప్మెంట్ వాస్తవానికి అది హెల్త్ కి ఏ విధంగా మంచిది అయితే కాదు అలవాటు పడిపోయాం కాబట్టి ఫ్రిడ్జ్ లో పెట్టడం ఫ్రిడ్జ్ లో తీసుకొని తినడం కానీ మెడికల్ పరంగా ఆన్ స్ట్రిక్ట్ గ్రౌండ్స్ ఐ విల్ నాట్ రికమెండ్ ఫ్రిడ్జ్ రిలేటెడ్ సబ్స్టెన్స్ ఇందులోనే దీనికి రిలేటెడ్ ఇంకో క్వశ్చన్ డాక్టర్ గారు ఇప్పుడు ఫ్రిడ్జ్ లో పెడతాం ఈ రోజు కర్రీ కానీ ఇంకేటి రైస్ కానీ ఈ మధ్య బిర్యానీలు కూడా పెట్టి నెక్స్ట్ డేనే దాన్ని మళ్ళీ వేడి చేసుకొని తింటాం దానికి మైక్రోవేవ్ వాడుతున్నాం ఇది ఎంతవరకు కరెక్ట్ అడిగామనుకోండి చాలా మంది ఏమంటారు ఫారినర్స్ మైక్రోవ్స్ జీవితాంతం తింటారు కదా అందులో చేసుకున్న ఫుడ్ అందులో పెట్టుకుని వండుకుంటారు అని చెప్తారు మరి అది ఎంతవరకు హెల్త్ కి మంచిది మనకి సో వాస్తవానికి ఆల్రెడీ ఫ్రిడ్జ్ లో పెట్టిన మెటీరియల్ ని మనం యాక్సెప్ట్ చేస్తున్నాం అది హాఫ్ పాడైపోయింది అని దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ వేడి చేసుకొని తింటున్నాం ఆ వేడి చేసుకునే పద్ధతి ఏంటి మళ్ళీ ఒక ప్లాస్టిక్ దాంట్లో యూజువలీ మైక్రోవేవ్ లో పెట్టేవి గ్లాస్ కన్నా తక్కువ ఎక్కువ సార్లు ప్లాస్టికే పెడతాం అవును మరి ఆ రీహీటింగ్ ఆఫ్ మైక్రోవేవ్ చాలా విధాలుగా ఆర్టికల్స్ లో చూస్తే కొంత క్యాన్సర్ క కణాలని వర్సం చేసేదానికి పనిచేస్తాయి పర్టికులర్ గా అనిమల్ రిలేటెడ్ ఫుడ్స్ ఏవైనా ఉన్నా కానీ ఇవన్నీ గా తయారేదానికి ఆస్కారం ఉందని ఎవిడెన్స్ ఎక్స్పోటిక్ గా సో ఆ విధంగా చూసుకుంటే ఇవి కూడా హానికరమే సో ఐ డోంట్ థింక్ ఫ్రిడ్జ్ అని మైక్రోవేవ్ అని ఈ వెస్టర్న్ థింగ్స్ ఏవైతే ఎక్విప్మెంట్స్ వచ్చాయో వీటికైతే మనం అలవాటు పడిపోయామో మెడికల్ పరంగా ఆన్ స్ట్రిక్ట్ గ్రౌండ్ ఈస్ నాట్ రికమెండెడ్ ఫర్ అ హెల్దీ లైఫ్ స్టైల్ ఓకే కొందరికి డాక్టర్ ఓన్లీ ఫ్రిడ్జ్ వాటర్ అలవాటు ఉంటుంది వాళ్ళు ఏ కాలంలో అయినా చల్లనీళ్ళేది అవుతారు కొందరేమో ఏమో వేడి నీళ్లు మంచి అని చెప్పి త్రూఅవుట్ ద డే వేడి నీళ్ళు తాగుతున్నారు అసలు ఏది బెస్ట్ డాక్టర్ గట్ హెల్త్ కానీ మన హెల్దీగా ఉండడానికి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే అలవాటు పడిపోయి కోల్డ్ వాటర్ తాగుతున్నారని మీరు అన్నారో ద బ్యూటీ ఆఫ్ హ్యూమన్ బాడీ ఏంటంటే అమ్మా విత్ ఇన్ ఎ ఫ్యూ డేస్ ఆఫ్ టైం బాడీ అడాప్ట్ చేస్తుంది ఎటువంటి సిచ్యువేషన్ కానీ అడాప్ట్ చేస్తుంది మీరు గమనించే ఉంటారు ఈ టైంకి సో టేస్ట్ అనేది కూడా అలాంటిది మనకి ఆ పర్సెప్షన్ ఆఫ్ కోల్డ్నెస్ హ్యాపీనెస్ ఫీలింగ్ అనేది మీరు ఆ వామ్ వాటర్ తాగినా గానీ వస్తుంది బట్ అది మైండ్ సెట్ ఆఫ్ ఎ పర్సన్ బట్టి ఉంటుంది సో మైండ్ సెట్ చేంజ్ చేసుకోవడం అనేది పెద్ద కష్టం కాదు యూ హ్యావ్ టు ట్రైన్ ద బ్రెయిన్ ఇది కరెక్ట్ పద్ధతి ఇది నీకు కరెక్ట్ సబ్స్టెన్స్ అనేది సో ఓవరాల్గా కంపేర్ చేస్తే ఆన్ అూమన్ బాడీ స్ట్రక్చరల్ గా మనం చూసుకుంటే ఇట్ ఈస్ యాక్చువల్లీ అన్ని కూడా ప్రాపర్ ఫంక్షనాలిటీ ప్రాపర్ డైజెషన్ ఈ జీవక్రియలు సరిగ్గా జరగాలి అంటే ఐడియల్గా లూక్వామ్ వాటర్ ఇస్ ద బెస్ట్ వాటర్ ఓకే డాక్టర్ అది ఎన్నిసార్లు తాగాలి ఎంత తాగాలి అన్నది కూడా ఉంటుంది కదా సో ఎక్సలెంట్ క్వశ్చన్ మా అయితే అయితే ఎందుకంటే చాలా మంది ఆన్ ద ఫోర్ ఫ్రంట్ ని నెగ్లెక్ట్ చేస్తాం ఈ రోజు కూడా నా లో నేను పేషెంట్ మాట్లాడుతున్నా అంటే చల్ల వాతావరణం ఉంది సార్ ఏం తాగాలి అన్న వాస్తవానికి ఆ పర్సన్ కి మలబద్ధకం ఉంది ఓకే సో చాలా మంది తక్కువ మంది పోల్చుకుంటారు మలబద్ధకానికి వాటర్ కి కనెక్షన్ ఉంది వాటర్ ఉంటేనే మలబద్దకానికి యాక్చువల్లీ రిలీఫ్ ఉంటుంది సో వాటర్ అనేది లీటర్స్ ఫర్ నార్మల్ పర్సన్ బ్రాకెట్స్ లో మీరు గమనించుకోవాల్సింది మీ డాక్టర్ ని సంప్రదించాల్సిన అవసరం ఉంది గా ఎవరికైతే లివర్ కిడ్నీ హార్ట్ డిజీజెస్ ఉన్నాయో వీళ్ళు కంపల్సరీ డాక్టర్ సంప్రదించి ఎంత తీసుకోవాలనేది ఒక హెల్దీ నార్మల్ పర్సన్ కి మాత్రం త్రీ టు ఫోర్ లీటర్స్ నేను జనరల్ రికమెండేషన్ ఫర్ ది ఈజియెస్ట్ వే అంటే ఒక గ్లాస్ ఒక గంటకి ఓకే సో మనం ఒక పదహారు గంటలు మేల్కొని ఉంటాం ఈ పదహారు గంటల్లో ఒక గ్లాస్ తాగితే ఇట్ టు లీటర్స్ ఓకే అండ్ విలాంగ్ సో సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా కలాల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరిగి లేదు మీరు అయితే గంట గుర్తుకొచ్చు ఫర్ మోర్ సర్చ్ i dream please subscribe to i dream please subscribe i dream media please do subscribe to i dream please subscribe to i dream media for best entertainment and the information please subscribe i dream and don't forget to subscribe to i dream